నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారి గురించి హరికృష్ణ గారు ఏమన్నారు, వాళ్ళ అక్కగారు అయిన సుహాసిని గారు ఆవిడేమన్నారు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటా. పంచుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. హరికృష్ణ గారు జై లవ్ కుశ సినిమా ఆడియో రిలీజ్ అప్పుడు, ఎప్పుడో ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు ఒక అద్భుతమైన మాట ఎన్టీ రామారావు గురించి చెప్పారు. ఏంటంటే అది మూడు క్యారెక్టర్లు అయినా నాలుగు క్యారెక్టర్లు అయినా చేయగలిగే ఏకైక నటుడు, ఆ సత్తా మన తారక్కు ఉంది, ఆ దమ్ము ఎన్టీ రామారావు గారికి ఉంది అని చెప్పారు. ఆయన అంతేకాదు ఇంకో మాట కూడా అన్నారు, తారక్కి తారక్ వాళ్ళ తాతగారే నందమూరి తారక రామారావు గారి అంశాన్ని పుట్టారని, ఆయన చేసే పనులన్నీ తారక్ మాత్రమే చేయగలడని, ఆ దమ్ము ఎన్టీ రామారావు గారికి ఉందని ఎన్టీ రామారావు గారిని పొగిడారు ఇప్పుడు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే. ఇప్పుడు మళ్ళీ దాన్ని అభిమానులు, కొంతమంది ప్రత్యర్థులు ఆ మాటను మళ్ళీ దాన్ని వాళ్ళు పదే పదే అనుకుంటున్నారు. ఎస్, తారక రామారావు గారికి, నందమూరి తారక రామారావు జూనియర్ గారికి వాళ్ళ తాతగారి అంశ పుణికి పుచ్చుకున్నారు, అందులో ఏ డౌటు లేదు. ఆయనలాగే మూడు క్యారెక్టర్లు నాలుగు క్యారెక్టర్లు చేయగలడు, అంత దమ్మున్న నటులు. ఆయనలాగే రాజకీయ ప్రవేశం కూడా చేయగలరు, రాజకీయాల్లో కూడా సునామీ చుట్టించగలరు, సృష్టించగలరు. ఆయనకి ఆ దమ్ము ఉంది, మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నిన్న హరికృష్ణ గారి వర్ధంతి, ఆయన చనిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది. దాన్ని పురస్కరించుకొని సుహాసిని గారు ఆవిడ ఆఫీసులో, పార్టీ కార్యాలయంలో ఒక హరికృష్ణ గారి చిత్రపటాన్ని పెట్టి నివాళులర్పించారు. అక్కడ ఆవిడ ఏమో మాట్లాడారు టీడీపీకి సంబంధించి. ఆవిడ ఇప్పుడు ప్రస్తుతానికి టీడీపీలో యాక్టివ్గా ఉన్నారు. అప్పుడు ఒక రిపోర్టర్ అడిగారు, మేడం గారు మరి జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీలోకి వస్తారా, ఎప్పుడు వస్తారు, రాజకీయంలోకి వస్తారా రారా అని. ఆవిడ అద్భుతమైన సమాధానం చెప్పింది. ఆవిడ చాలా కామన్ సెన్స్ ఉన్న ఒక ఒక వ్యక్తి. ఆవిడ ఆవిడ ఏముందంటే, తప్పకుండా వస్తారండి, ఆయనకి సమయం ఆసన్నమైనప్పుడు, ఆయన రావాలనుకున్నప్పుడు టీడీపీలోకే వస్తారు అని చెప్పింది. నిజంగా సూపర్. ఎందుకంటే సమయం ఆసన్నమైనప్పుడు టీడీపీలోకైనా చాలామంది అనుకుంటున్నారు ఎన్టీ రామారావు గారు పార్టీ పెడతారని. పార్టీ పెట్టరు. ఎన్టీ రామారావు గారు కన్ఫామ్గా చెప్పారు. ఏమని చెప్పారు? టీడీపీ నాది, తాతగారు పెట్టిన పార్టీ, నేను దాంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, ఇది నిజం. దాంట్లోకి వస్తారు, దాంట్లోకి మళ్ళీ టీడీపీని హస్తగతం చేసుకుంటారు, అందులో మీకు ఏమీ డౌట్ లేదు.
చంద్రబాబు నాయుడు గారు అన్న టీడీపీ పార్టీని మోసం చేసి బలవంతంగానో హస్తగతం చేసుకున్నారు. జూనియర్ గారికి ఆ సమస్య ఉండదు. ఆయన ఒకసారి పార్టీలోకి ఎంటర్ అయితే అంతే. అదే అనమాట ఆవిడ చెప్పింది ఇండైరెక్ట్గా. టీడీపీలోకి వస్తారు, ఆయన ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వస్తారు, ఏం ఇబ్బంది లేదని. నిజంగా చాలా హ్యాపీనిచ్చింది ఇది. మీరు అందరూ అనుకున్నట్టుగా ఆయన పార్టీ పెట్టరు. పార్టీ పెట్టితే మళ్ళీ చాలా కష్టం. అది ఆల్రెడీ ఉన్న పార్టీలోకి ఆయన ఎంటర్ అవుతారు. ఇది అభిమానులకి నిజంగా వాళ్ళ అక్కగారు చెప్పింది మంచి శుభవార్త. అలాగే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కూడా చిన్న హింట్ ఇచ్చారు, ఆయన వస్తారు అని. అయితే టైం రావాలన్నారు. ఎన్టీ రామారావు గారు టీడీపీలోకి వస్తారు. ఫ్యాన్స్ అందరికి పండగ. మన తెలుగు రాష్ట్ర ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి జరిగింది. నమస్తే ఫ్రెండ్స్.